హాయ్ అండి, ఈరోజు మనం గుడ్లు ulavacharu చేసుకుందామండి. దానికోసమని నేను 5 గుడ్లు ఉడికించుకుని ulavacharu తీసుకున్నానండి. ulavacharu పొయ్యి మీద ఇట్లా కొంచెం మరగనిస్తున్నానండి. కొంచెం ఇట్లా పొంగురాగానే ఉప్పు, పసుపు, కారం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చింతపండు, కరివేపాకు వేసానండి. అదిగోండి చూడండి, తగినంత మన టేస్ట్కి తగినంత ఉప్పు మాత్రం కొంచెం తక్కువే వేసుకోండి. చారు మరుగుతాయి కదండి, అప్పుడు తక్కువ అవుతాయి కదా, ఉప్పు ఎక్కువైపోద్ది ముందే ఎక్కువ వేసుకుంటే. అందుకని మనము ఉప్పు మాత్రం తక్కువ వేసుకోవాలి, ఉప్పు కారం అవి. అదిగోండి అట్లా మరిగినాయండి. తర్వాత నేను బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని, కొంచెం అంటే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నానండి, గుడ్లకి ఉప్పు పట్టిద్దని. ఇప్పుడు గుడ్లని నిదానంగా వేసి దానిలోకి నిదానంగా కదిపించుకుంటా వేపుకుందామండి. ఫాస్ట్గా తిప్పేయకూడదండి, నిదానం నిదానంగా అట్లా ఎర్రగా వచ్చేలాగా వేపుకోవాలండి. ఇప్పుడు నేను ఒక చిన్న చాకు తీసుకుని అట్లా ఘాట్లు పెట్టుకుంటున్నానండి. చూడండి, అట్లా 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 ఘాట్లు పెట్టుకుని ఇప్పుడు ulavacharu తాలింపు వేసుకుంటాం కోసం ఇందాకడ గుడ్లు వేపిన ఆయిల్లోనే ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసానండి. తర్వాత వెల్లుల్లిపాయి, కరివేపాకు కూడా వేసుకుని ఆ ఉలవచారుని తాలింపులో పోసుకోవాలండి. ఎంతో టేస్ట్గా ఉంటాయండి గుడ్లు ఉలవచారుకి. మనం ఘాట్లు పెట్టాం కదండి, ఆ ఘాట్ల లోపల నుంచి లోపలికి ulavacharu కూడా వెళ్ళి గుడ్డుకు బాగా టేస్ట్ వస్తాయండి. బాగా పలచగా కాకుండా బాగా చిక్కగా కాకుండా కాసుకోవాలండి. ఇప్పుడు అదిగోండి అట్లా ఇప్పుడు సగం వరకు కాచుకోవాలండి. పొయ్యి మీద కాసింది ఎందుకంటే అండి చిక్కదనం వస్తాయండి పొయ్యి మీద కాస్తే ulavacharu. అందుకని నేను పొయ్యి మీదే, కట్టెల పొయ్యి మీదే కాచుకున్నాను. ఇప్పుడు ఆ ఉలవచారులో గుడ్లు వేసుకుందామండి. అదిగోండి చూడండి, అట్లా చక్కగా ఇచ్చిలి గుడ్లు దానిలోకి ఈ ulavacharu వెళ్ళుద్దండి. ఎంతో టేస్ట్గా ఉంటుందండి ఈ ulavacharu కోడిగుడ్డు. అదిగోండి అట్లా కొంచెం అటు ఇటు తిప్పుకుంటా నిదానంగా మరిగించుకోవాలండి ఉలవచారుని. అదిగోండి చక్కగా మరిగించుకుందామండి ఉలవచారుని ఈ గుడ్లతో పాటు. గుడ్లకి అప్పుడే పట్టిద్దండి. అట్లా మరుగుతుంటేనే గుడ్లకి ulavacharu ఫ్లేవర్ అనేది పట్టుద్ది. అదిగోండి అట్లా అప్పుడప్పుడు గుడ్లని అటు ఇటు తిప్పుకుంటా ఆ ఫ్లేవరు గుడ్లకి పట్టేలాగా చక్కగా మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి.
అదిగోండి, నేను మళ్ళీ కొమ్మలే పెట్టానండి. వేసవికాలానికి ముందల మల్లి కొమ్మలు గుచ్చానండి. గుండ్రటి మల్లి అండి ఇది. ఊరికి కొమ్మలు గుచ్చితే గుచ్చిన ప్రతి కొమ్మకి చిగురు వచ్చిందండి. కానీ కొన్ని కొమ్మలు అయితే ఆ ఎండలకి చచ్చిపోయినాయండి, చిగురు మాడిపోయింది. 4-5 కొమ్మలు అయితే బతికి పువ్వులు కూడా పోస్తున్నాయండి ఇప్పటికల్లా. అదిగోండి కొమ్మేనండి నేను గుచ్చింది. అసలు బతుకుద్దా లేదా కొమ్మ అనేది గుచ్చాను. చూడండి, ulavacharu దగ్గరికి వచ్చేసిందండి, చిక్కబడిపోయింది చూడండి. అదిగోండి, మీకు బాండీలో తెలుస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఎంతో టేస్ట్గా ఉండే ulavacharu రెడీ అయ్యిందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి.